ಹುಟ್ಟಿದರೆ Kannada ನಾದಲ್ಲಿ ಹುಟ್ಟಬೇಕು, ಮೆಟ್ಟಿದರೆ Kannada ಮನ್ನ ಮೆಟ್ಟಬೇಕು. ಬದುಕಿದು ಜಟಕ ಬಂಡಿ, ಇದು ವಿಧಿಯೋಡಿಸುವ ಬಂಡಿ. బతుకిದು జటక బండి, విధి అಲೆದಾಡಿಸುವ బండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? పాట విని ఇది Kannada Vlog అనుకోకండి, ఇది ప్యూర్ Telugu Vlog. కాకపోతే Kannada రెస్టారెంట్కి Visit చేసామండి నిన్నటి సాయంత్రం. సో అందు గురించని అక్కడ అంబియన్స్ చూసి, అక్కడ క్యూజిన్స్ టేస్ట్ చేసి, ఎంట్రన్స్లో ఉన్న జట్కాని చూసి ఫేమస్ రాజ్ కుమార్ గారి Kannada సాంగ్ గుర్తొచ్చి అలా ఆ పాటతో Vlog స్టార్ట్ చేశాము. సో ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. Weekend విహారంలో వెరైటీగా Authentic Kannada రెస్టారెంట్కి Visit చేసామండి. Restaurant పేరు Oota. యూజువల్గా అంటుంటాం కదా Kannada లో Oota అయితా అని, అంటే మన Telugu లో భోజనం అయిందా అని. అలా Oota అనే రెస్టారెంట్కి Visit చేసామండి. ఇక్కడ ప్యూర్ Kannada క్యూజిన్స్ అవైలబుల్ ఉన్నాయి. సో Kannada Authentic Food తినాలి అంటే మటుకు ఇక్కడ రెస్టారెంట్ని Visit చేయాలి. అంబియన్స్ చాలా బాగుంది, మీరు చూస్తున్నారు కదా. అలా ఓ సాయంత్రం సాంప్రదాయపు Kannada భోజనాన్ని ఆస్వాదిద్దామని ఇలా ఈ రెస్టారెంట్కి Visit చేసాము. ఇది వైట్ ఫీల్డ్ కేటీపీఎల్ రూట్లో ఈపీఐపి జోన్లో శివాజీనగర్ క్రాఫ్ట్స్ వర్క్లో ఉందండి. పక్కనే మైండ్ట్రీ బిల్డింగ్ కూడా ఉంది. సెవెంత్ ఫ్లోర్లో Oota Restaurant అవైలబుల్లో ఉంది మనకి. ఎంట్రన్స్లో మనకి ఒక జట్కా పెట్టేసి అంబియన్స్ కర్ణాటక సాంప్రదాయ పద్ధతిని చూపిస్తున్నారు. వీకెండ్లో రష్ని అవాయిడ్ చేయడానికి ముందు రోజే టేబుల్ బుక్ చేసుకుంటే బెటర్ అండి. టేబుల్ బుక్ చేసుకోవడానికి నేను స్క్రీన్ మీద మీకు నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాను. లోపలికి ఎంటర్ కాగానే మనకు పెద్ద పెద్ద దీపాలతో, రింగ్ బెల్స్తో పర్ఫెక్ట్ Authentic లుక్ వస్తుందండి. అంబియన్స్ చాలా బాగుంది. మెనూకి వస్తే మనకు ఒక ట్యాబ్ ప్రొవైడ్ చేస్తారండి మెనూ. అందులో మనకు డిఫరెంట్ సెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. Like coolers, salads, starters, mains, staples and desserts అని. స్టార్టింగ్ కాంప్లిమెంటరీగా మనకు పచ్చళ్ళు, పొడులు అండ్ పాపడ్స్ ప్రొవైడ్ చేస్తారండి. We are a kind of pure veg కాబట్టి అక్కడ మెనూలో కొంచెం ఆప్షన్స్ తక్కువే ఉన్నట్టు అనిపించింది. మేము కూలర్స్లో mango and guava shakes and స్టార్టర్స్లో Mangalore buns bajji and sabudana vada order చేసామండి. చాలా బాగున్నాయి. ఇక మెయిన్ కోర్స్లో రసము, అన్నము, జవార్ రోటీ, గుత్తొంకాయ కర్రీ ఆర్డర్ చేసామండి. టేస్ట్ చాలా బాగుంది, కానీ కొంచెం బిట్ ఓవర్ ప్రైస్డ్ అనిపించిందండి. కానీ సర్వింగ్ వైజ్గా చూస్తే ఆన్లైన్లో జొమాటోలో, స్విగ్గీలో ఆర్డర్ చేసుకున్న దానికంటే డైరెక్ట్ రెస్టారెంట్కి Visit చేస్తే చాలా బాగుందండి. అండ్ వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ప్రొవైడ్ చేశారు. టేబుల్ బుక్ చేసుకోని వాళ్ళకి వెయిటింగ్ టైంలో టైం పాస్ చేసేలాగా బుక్ షెల్ఫ్స్ అరేంజ్ చేశారండి. అది చాలా నచ్చింది నాకు. వెయిటింగ్లో కూడా ప్రొడక్టివ్గా టైంని యూజ్ చేసుకునేలాగా ఉంది. సో ఇదండి ఈరోజు Vlog. మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఛానల్ని Subscribe చేయండి, Like చేయండి, Share చేయండి. మన నెక్స్ట్ Video ప్రపంచంలోనే అద్భుతమైన ఎయిర్పోర్ట్, విదేశీయులు మెచ్చిన Bangalore టెర్మినల్ టూతో మళ్ళీ కలుద్దాం. Take care.